If there is life beyond death, how is it? మరో జన్మ గురించి ఆలోచించేవారు రెండే రెండు జాతులు. సైక్లిక్గా ఆలోచించేవారు, ఈ జీవితం ఒక చక్రంలా తిరుగుతుంది, ఒక కాలచక్రంలా తిరుగుతుంది అని చెప్పేవాళ్ళు ఉంటారు. టెక్నికల్ వాడు ఏంటంటే కర్మ సిద్ధాంతం అంటారు. కర్మ, ఫెయిట్ అంటాం కదా. సో ఆ డాక్టర్స్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. ఒక జీవితం తర్వాత మరొక జీవితం, తర్వాత ఇంకో జీవితం, ఆ జీవితం తర్వాత మరి ఇంకో జీవితం, ఇట్లా సైక్లిక్గా తిరుగుతుంది అని కర్మ సిద్ధాంతం చెప్తుందనమాట. స్ట్రైట్ లైన్, చనిపోతాడు మరలా జీవిస్తాడు నిత్యత్వంలో అని నమ్మేవాళ్ళు కొంతమంది. So cyclic and straight line గురించి ఆలోచిస్తే ఈ రెండింటిలో రెండు కూడా రైట్ అనేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది నమ్ముతూ ఉంటారు. సో చాలామంది ఏమంటారంటే సైక్లిక్ భారతదేశంలో ఎక్కువగా ప్రజలు, లేదంటే భారతదేశంలో నమ్మేటువంటి ప్రధానమైన సిద్ధాంతాలు ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతూ ఉంటారు. కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతారు. సో కర్మ సిద్ధాంతం ఏం చెప్తా ఉంది అని మనము అసలు కర్మ సిద్ధాంతము కరెక్టేనా కాదా, సో దాని గురించి రెండు మాటలు మనం చూద్దాం. ఈ జీవితంలో చేసిన దాన్ని బట్టి ఆ తర్వాత జీవితం ఆధారపడి ఉంటుంది. ఎక్కువ పాపాలు చేస్తే కుక్కగానో, పందిగానో, గాడిదగానో, చీమగానో జన్మిస్తారనేది నమ్మకం. సో ఈ కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే మనం చేసినటువంటి క్రియల్ని బట్టి మరో జన్మ ఆధారపడి ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ జీవితంలో మంచి క్రియలు చేసినాం అనుకోండి, సో మంచి మంచి పనులు చేసినాం అనుకోండి, నెక్స్ట్ జన్మలో మంచి మళ్ళీ మానవ జన్మ ఎత్తే అవకాశం ఉంటుందని చెప్తూ ఉంటారు. లేదు ఈ జీవితంలోనే ఇష్టారాజ్యంగా జీవించి అక్రమాలు, దౌర్జన్యాలు లేదంటే ఇష్టారాజ్యంగా జీవించిన అనుకోండి, అప్పుడు ఒక కుక్కగాను పందిగాను ఏదో రకమైన నీచమైన జంతువులాగా పుడతారని సో నమ్మేవాళ్ళు ఉన్నారు. సో ఒకవేళ కర్మ సిద్ధాంతం కరెక్ట్ అయితే, the sin is growing fastly. పాపము లోకంలో ఏమవుతుంది, ఎక్కువగా పెరుగుతుంది కదా. సో ఒకవేళ కర్మ సిద్ధాంతమే కరెక్ట్ అనుకుంటే, పాపము ఎక్కువ పాపం ఉన్నట్లయితే ఒక పందిగాను, కుక్కగానో, గాడిదగానో, పురుగుగానో కావాలి. కానీ విచిత్రంగా జీవజాతులు తగ్గుతున్నాయి, మనుషులు మాత్రం పెరుగుతున్నారు కదా. సో మనం ఈ లోకంలో చూసినప్పుడు పాపం అనేది బాగా పెరుగుతుంది కదా. పాపం అనేది బాగా పెరిగిపోతుంది. సో పాపం పెరిగిపోయినప్పుడు మనుషులు ఏదో ఒక రకంగా ఒక జీవజాతిలాగా, అంటే కుక్కగానో, పందిగానో, లేదంటే గాడిదగానో పుట్టాలి.
కానీ మనము ఇప్పుడు చూస్తే జీవజాతులన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. అడవుల్లో ఉన్నటువంటి జంతువులు తగ్గిపోతూ ఉన్నాయి, ఊళ్ళల్లో ఉన్న జంతువులు కూడా తగ్గిపోతూ ఉన్నాయి, చంపేస్తూ ఉన్నారు. కానీ మనుషుల యొక్క జనాభా పెరుగుతూ ఉంది. ఒకవేళ కర్మ సిద్ధాంతమే కరెక్ట్ అనుకుందాం, మరి జీవజాతులు తగ్గడం ఎందుకు కదా? మన అవి జీవాలు ఎక్కువగా పెరగాలి కదా. సో మనుషులు పెరుగుతున్నారు, అవి తగ్గుతూ ఉన్నాయి. జనాభాను తగ్గించడానికి ప్రభుత్వాలు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. కొన్ని దేశాల్లో అయితే ఒక్కరు లేదా అసలే వద్దంటూ ఉన్నారు. మన దేశంలో అయితే ఇద్దరు లేదా ఒక్కరు చాలంటా ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది అన్నా చైనా దేశంలో వన్ ఆర్ నన్ అంటే ఒక్కరు లేదా అసలే వద్దు. సో ఇలా జనాభాను తగ్గించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ కర్మ సిద్ధాంతము పనిచేయట్లేదా? కర్మ సిద్ధాంతమే కరెక్ట్ అనుకుంటే జనాభా తగ్గాలి, జీవజాతులు లేదంటే పందులు కానీ కుక్కలు కానీ గాడిదలు కానీ పెరగాలి. ఇంకోటి ఏంటంటే జీవజాతులను పెంచడానికి లేదంటే అభివృద్ధి చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని జంతువుల్ని పెంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. లేదంటే చెట్లను పెడతా ఉన్నారు. ఎక్కువ చెట్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఎందుకు మనుషులు జనాభా పెరుగుతూ ఉన్నారు, మరి చెట్లు లేదంటే పశువులు కానీ జంతువులు ఇలాంటివన్నీ తగ్గుతూ ఉన్నాయి? సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే కర్మ సిద్ధాంతం అనేది 100% రాంగ్. ఎందుకంటే కర్మ సిద్ధాంతము అనేది పాపం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ పాపం చేస్తే, పాపం ఎక్కువైతే ఎక్కడెక్కడనో పిచ్చి పిచ్చి జంతువులాగా పుడతారు. కానీ లోకంలో పాపం అనేది ఎక్కువైనప్పుడు, ఎక్కువగానే ఉంది కదా, మనం చూస్తూ ఉన్నాం పాపం అనేది ఎక్కువగా ఉంది. సో ఈ పాపం ఎక్కువ ఉన్నటువంటి లోకం లోపల జంతువులు తగ్గుతూ ఉన్నాయి. చీమలు కానీ పందులు కానీ కుక్కలు ఏదైనా తీసుకున్నారు మీరు, అన్నీ తగ్గుతూ ఉన్నాయి, మనుషులే పెరుగుతూ ఉన్నారు కదా. సో ఒక 30 ఏళ్ళప్పుడు భారతదేశ జనాభా 100 కోట్లు అనుకుందాం, ఇప్పుడు 140 కోట్లు దాటిపోయింది. సో చైనాను దాటిపోయింది. సో జనాభాలో నంబర్ 1 మన దేశమే ఉంది. సో భారతదేశంలో కర్మ సిద్ధాంతం పనిచేయట్లేదు అనుకుందామా? కాకపోతే స్ట్రైట్ లైన్ అంటే చనిపోయిన తర్వాత మానవుడు నిత్యత్వంలో ఉంటాడు. సైక్లిక్ అని కాదు. సైక్లిక్ అంటే ఇప్పుడు ఈ జన్మ అయిపోయినాక ఇంకో జన్మ, ఆ జన్మ అయిపోయినాక ఇంకో జన్మ, అది అయిపోయినాక ఇంకోటి ఇంకోటి ఇంకోటి, అట్లా 80 లక్షల 80 లక్షల జన్మలు జరుగుతాయని చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది సాధ్యం కాదు అని చెప్పడానికి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కర్మ సిద్ధాంతము 100% రాంగ్. కాబట్టి భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కానీ మనం చూసినప్పుడు కర్మ సిద్ధాంతము పనిచేయట్లేదు. ప్రపంచాన్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే కర్మ సిద్ధాంతం అది తప్పు అని చెప్పడానికి మనం సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ వాతావరణం కానీ చూసినప్పుడు, జనాభాను చూసినప్పుడు, మనుషులు చూసినప్పుడు, జంతువులు చూసినప్పుడు అది మనకి ఇట్టే అర్థమవుతుంది. కాబట్టి కర్మ సిద్ధాంతం రాంగ్. కాబట్టి కానీ మానవుడు చనిపోయిన తర్వాత మానవునికి మళ్ళీ నిత్యత్వం ఉంది. అంటే చనిపోయిన తర్వాత ఎండింగ్ అనేది లేదు అని మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ ఏం చెప్తుందంటే, ఒకవేళ యేసుక్రీస్తు ఒక మాట చెప్తాడు, ఏమంటాడంటే, ఎవరైనా నా విశ్వాసం ఉంచితే వాడు చనిపోయినా మరలా బతుకును అని చెప్తాడు. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచేవాడు మరెన్నటికీ చనిపోడు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మాటను బట్టి మానవుడికి నిత్యత్వం అనేది ఉంది. ఒకరోజు ఆరంభమైంది, స్టార్టింగ్ ఉంది, ఆ తర్వాత దానికి అంతం లేదు. మానవుని యొక్క ఆత్మకు అంతం లేదు. కాబట్టి మానవులుగా మనందరికీ కూడా నిత్యత్వము ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఏందని మానవుడు చనిపోయిన తర్వాత మరలా జీవిస్తాడు, కానీ ఇక్కడ పరలోక రాజ్యంలో, అంటే నరకంలో. ఎందుకంటే ఆత్మకు చావు లేదు, ఆత్మకు చావు లేదు. మనందరం కూడా ఆత్మలం. ఒకానొకనాడు ఈ బాడీని విడిచిపెట్టి మన ఆత్మ వెళ్ళిపోతుంది, కానీ ఆ ఆత్మకు అది చావు లేనిది. ఆత్మ అంటేనే చావు లేనిది. కాబట్టి మనం జంతువులము కాదు, జంతువులకు ఆత్మలు ఉండవు, మానవుని మాత్రమే ఉంటాయి. ఎందుకంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనల్ని చేసినాడు. ఎందుకంటే దేవుడు ఆత్మై ఉన్నాడు కాబట్టి మనుషులు కూడా ఆత్మలుగా తయారు చేసినాడు. కాబట్టి ఆత్మలమై ఉన్నటువంటి మనము నిత్యరాజ్యంలో ఉంటాం, నిత్యత్వంలో ఉంటాం. రాబోయేటువంటి కాలంలో చనిపోయినా నిత్యత్వంలోనే ఉంటాం. ఒకవేళ యేసుక్రీస్తుని విశ్వాసం నుంచి మారుమనసు పొందిన వారందరూ కూడా నిత్యరాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉంటారు, నిత్యము ఆయనతో పాటు ఉంటారు. ఒకవేళ ఆయన విశ్వాసం ఉంచకుండా ఇష్టరాజ్యంగా జీవించిన వాళ్ళు, ఈ లోకంలో యేసుక్రీస్తు దేవుడిగా లేకుండా వాళ్ళ జీవితాలు ఇష్టరాజ్యంగా జీవించిన వాళ్ళందరూ కూడా, వాళ్ళు కూడా నిత్యత్వంలో ఉంటారు, కానీ అది నిత్య నరకంలో ఉంటారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. పురుగు అంటే ఆత్మ. సో మన పురుగుకు మన ఆత్మకు చావు లేదు అని మనము ఈజీగా అర్థం చేసుకోవాలి. కాబట్టి కర్మ సిద్ధాంతము తప్పు. మనము బైబిల్ని విశ్వసించినప్పుడు బైబిల్ సమాధానం చెప్తుందంటే, నువ్వు చనిపోయినా మరలా బతుకుతావు. ఎప్పుడు? క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు.
నీ ఆత్మకు చావు లేదు. ఉంటే పరలోకంలోనే ఉండొచ్చు, లేకపోతే నరకంలో అయినా ఉండవచ్చు. కాబట్టి మనమందరం కూడా యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచి, ఆయన విశ్వాసం ఉంచమని చెప్తున్నాడు కదా, మనమందరం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన విశ్వాసం ఉంచితే మనము నిత్యము జీవిస్తామంట. కాబట్టి ఆయనను రక్షకుడుగా, ప్రభువుగా, దేవుడుగా అంగీకరిద్దాం. నిత్యరాజ్యంలో ఆయనతో పాటు మనమందరం కూడా ఉందాం. అంతవరకు సెలవు. Praise Lord.